గుజరాత్లోని Ahmedabad లో జరిగిన విమాన ప్రమాదంపై స్పందిస్తూ Nandyal జిల్లాకు చెందిన ప్రముఖ చిత్ర కళాకారుడు Chintalapalli Kotesh ఒక ఊహా చిత్రాన్ని watercolor పెయింటింగ్స్తో గీశారు. Ahmedabad నుండి లండన్ వెళ్లేందుకు బయలుదేరిన విమానం 59 సెకండ్లలో ఎయిర్పోర్టు సమీపంలో medical college hostel పై కూలడంతో విమానంలో ఉన్నవారు దాదాపు 240 మంది మరణించడం తనను ఎంతో బాధించిందని, ఇందుకు గుర్తుగానే ఈ చిత్రాన్ని గీసినట్లు తెలిపాడు.
గుజరాత్లో జరిగిన విమాన ప్రమాదంపై స్పందించి ఒక ఊహా చిత్రాన్ని వాటర్ కలర్స్ పెయింటింగ్తో వేశాను. నిన్న గురువారం గుజరాత్ రాష్ట్రంలోని Ahmedabad నుండి లండన్ వెళ్లేందుకు బయలుదేరిన విమానం 59 సెకండ్లో ఎయిర్పోర్టు సమీపంలో medical college hostel పై కూలడంతో విమానంలో ఉన్నవారు 240 మంది మరణించారు. విమానం పడిన medical college hostel లో 50 మంది మరణించారు. విమానం పడిన చోట ఉవ్వెత్తున మంటలు చెలరేగాయి. దట్టమైన పొగతో నిండి ఉంది. అంతవరకు ఆనందంగా ఉన్న ప్రయాణికులు కొన్ని క్షణాల్లో మాడి మసైపోయారు. ఈ దుర్ఘటన చాలా బాధాకరం. అందరి జీవితాలు చిన్నాభిన్నమయ్యాయి. ఎన్నో ఆశలతో బయలుదేరిన మన సాటి మనుషులు మరణించారు. మరణించిన వారిలో గుజరాతీ మాజీ సీఎం విజయ్ రూపాని కూడా ఉన్నారు. నేను వేసిన ఈ చిత్రంలో విమాన ప్రమాదంలో ఎగిసిన మంటల్లో భయాందోళనతో, ఆర్తనాదాలతో, మంటలతో మరణించిన వారు, గుర్తుపట్టలేని కాలిపోయిన మృతదేహాలు, తెగిన శరీర భాగాలు, రక్తపు మాంసపు ముద్దలు ఇలా ఈ చిత్రంలో చూపించాను. ఇంతమందికి ఈ చావు కారణమైన ఈ బోయింగ్ విమానం కూడా ఈ చిత్రంలో చూపించాను. మరణించిన వారికి నా కన్నీటి చిత్ర నివాళులు అర్పిస్తున్నాను. మాటలు కందని విషాదం, మనసు కలిసివేసిన ఈ దుర్ఘటన, ఇలాంటి దుర్ఘటన ఎప్పుడు జరగకూడదని కోరుకుంటున్నాను. మరణించిన వారి ఆత్మలకు శాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి ఇవ్వాలని, ఇకనైనా ఇలాంటి సంఘటన జరగకుండా కేంద్ర ప్రభుత్వం చూసుకోవాలని కోరుకుంటున్నాను.